Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక main important main latest update అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయోధ్య రాముడికి అయితే బంగారు రామాయణం. అయోధ్య రాముడికి ఓ మాజీ ఐఏఎస్ అధికారి ఏడు కిలోల బంగారు రామాయణాన్ని కానుకగా ఇచ్చారు. ఇది నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు కోట్ల విలువ చేస్తుందని సమాచారం. ఐదు వందలకు పైగా బంగారు పేజీలపై రాసిన ఈ రామాయణాన్ని ప్రధాన మందిరంలో ఉంచారు. నూట నలభై ఏడు కేజీల బరువు ఉండే ఈ రామాయణం తయారీలో నూట నలభై కేజీల రాగి, వెండిని ఉపయోగించారు. ఇందులో పదివేల నూట తొంభై రెండు శ్లోకాలను లిఖించారు. కాగా ప్రాణప్రతిష్ఠ సమయంలోనే తన సంపాదనను బాలరాముడికి ఇస్తానని ఆ అధికారి ప్రతిజ్ఞ చేశారట. ఇందుకు సంబంధించి ఈ విధంగా ఏదైతే అయోధ్య రాముడికి ఐఏఎస్ అధికారి అయితే ఏడు కిలోల బంగారు రామాయణాన్ని కానుకగా ఇచ్చిన నేపథ్యంలో ఇది చూసినట్లయితే దీని విలువ నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు కోట్ల విలువ అయితే చేస్తుందని సమాచారం. ముఖ్యంగా ఐదు వందలకు పైగా బంగారు పేజీలపై రాసిన ఈ రామాయణాన్ని ప్రధాన మందిరంలో అయితే ఉంచబోతున్నారు. అంతేకాకుండా నూట నలభై ఏడు కేజీల బరువు ఉండే ఈ రామాయణం తయారీలో నూట నలభై కేజీల రాగి అలాగే వెండిని ఉపయోగించారు. ఇందులో ముఖ్యంగా పదివేల నూట తొంభై రెండు శ్లోకాలను అయితే లిఖించారు. కాగా ఇక ప్రాణ ప్రతిష్ఠ సమయంలోనే ఇవ్వాలనుకున్న నేపథ్యంలో ఇక బాలరాముడికైతే ఈ అధికారి అయితే ఇప్పుడు ఇవ్వబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.